హాయ్ అండి, నమస్తే అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా రోజుల తర్వాత ఈ వీడియో తీస్తున్నామండి. చాలా రోజులైంది మేము వ్లాగ్ అప్లోడ్ చేసండి. ఇదైతే ఈరోజు వ్లాగే అండి. ఈరోజు తీసిన వీడియో ఇది. ఈరోజు నుంచి అయితే పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయాయి. ఈరోజు నుంచి కాదులేండి, థర్టీన్త్ నుంచి స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా. పిల్లలు అప్పటి నుంచి వెళ్ళట్లేదు అన్నమాట. నిన్న ఎలాగా బక్రీద్ హాలిడే, సండే మండే కూడా హాలిడేస్ వచ్చాయి కదా. ఇవాళ స్కూల్కి పంపిందామని పిల్లల్ని అయితే లేపుతున్నాను అనమాట అండి. మార్నింగ్ మార్నింగే వెదర్ చూడండి చాలా బాగుంది. ఇది వచ్చి మా బెడ్రూమ్లోంచి ఇలాగ కనిపిస్తుంది అన్నమాట అండి వాతావరణం అంతానే. ఇదంతా చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది, ఎక్కడో ఉన్నట్టు ఉంటుంది అన్నమాట ఈ ఏరియా అంతా కూడా చాలా బాగుంది. పొద్దున్నే మంచిగా ఉంది. పిల్లల్ని లేపైతే మట్టుకి రెడీ చేసి స్కూల్కి పంపించడానికని ఇవాళ రెడీ చేస్తున్నాను అనమాట అండి. మీకు గుర్తుందండి, మనం చిన్నప్పుడు ఇలా మన బట్టలకి ఇలాగ పసుబొట్లు పెట్టేవారు మన ఇంటి దగ్గర పెద్దవాళ్ళు. ఇప్పుడైతే అసలు ఎవరు కూడా అలా పెట్టట్లేదులేండి. కానీ నేనైతే స్కూల్ యూనిఫామ్స్కి అయితే మట్టుకి అలా పెడుతుంటాను అనమాట. మిగతా డ్రెస్సులకి ఏం పెట్టను, కానీ స్కూల్ యూనిఫామ్స్కి ఎందుకో పెడతాను. వాళ్ళు లేచి ఫ్రెష్ అయ్యాడు. ఈలోపు టిఫిన్ ఏమేయమన్నాడు అని అడిగితే దోశ వేయమని చెప్పాడు అనమాట అండి. ఎగ్ దోశ వేయమని చెప్పాడు. అందుకని వాడి కోసం ఎగ్ దోశ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట అండి. ఇప్పటివరకు అయితే పిల్లలిద్దరు కూడా కలిసి వెళ్ళేవారు స్కూల్కి. ఇయర్ అయితే మట్టుకి మా పెద్దబాబుని వేరే స్కూల్, చిన్నబాబు వేరే స్కూల్ అనమాట అండి. చిన్నబాబు అయితే ఎప్పుడు వెళ్ళే స్కూలే, పెద్దబాబుని అయితే స్కూల్ మార్చేసాను. వాడు బాగానే వెళ్తాడు, కానీ నాకే ఏదో గిల్టీ ఫీలింగ్, ఇద్దరిని వేరు చేసానన్న ఫీలింగ్ ఉందన్నమాట అండి. ఇలా ఎగ్ దోశలో కొంచెం ఏం అవసరం లేదండి, కొంచెం ఇలాగ కారం వేసుకుని వేసుకుంటే అండి ఒక్కటే చాలు. ఇదైతే ఇంట్లో నేను చేసిన నెయ్యి, అదే చూపిస్తున్నాను మీకు అక్కడ. హోమ్ మేడ్ నెయ్యి మాట అండి, చాలా బాగుంటుంది. పాలు మంచి పాలు అయితే మనకి నెయ్యి కూడా మంచిగా వస్తుంది అన్నమాట. ఇంకోండి మేగడ, ఇది వారం రోజుల మేగడండి. ఇంట్లో నేనే ప్రిపేర్ చేస్తాను అన్నమాట నెయ్యి. అలా వాడు ఒక్కడికే కదా దోశ వేసి ఇచ్చేసాను అనమాట. పాపం వేడిగా తెచ్చి ఇచ్చేసాను, కాలిపోయిందంటే వెంటనే కింద పడేసాడు. అయ్యో అనుకున్నాను. ఈలోపు వాళ్ళ డాడీ అయితే వాడిని రెడీ చేస్తున్నారు స్కూల్కి వెళ్ళడానికి కోసమని. వాళ్ళ అన్నయ్య అయితే తమ్ముడు స్కూల్కి వెళ్తున్నాడని ఏమేమి సర్దుకున్నావో చూపించరా అని అడుగుతున్నాడు అనమాట. కొత్త కంబాక్స్ ఇవన్నీ తీసుకుని వెళ్తున్నాడు అనమాట. పిల్లలకి ఫస్ట్ డే స్కూల్కి రీఓపెన్ తర్వాత స్కూల్కి వెళ్ళడం అంటే కొంచెం సరదాగా ఉంటుంది. అన్నీ కొత్త కొత్తగా తీసుకెళ్ళచ్చు. బాక్సెస్, బుక్స్ అన్నీ కూడా కవర్లు అది వేసి ఉంచాను. ఇంకా బుక్స్ తీసుకురావద్దు అన్నారట, తీసుకెళ్ళలేదండి. తీసుకెళ్ళకుండా snacks, water bottle, rough note book పట్టుకొని వెళ్తున్నాడు అనమాట. ఇక్కడైతే వాళ్ళ తాతయ్య నానమ్మకి దండం పెట్టుకొని వెళ్తున్నాడు. ప్రతిరోజు కూడా పిల్లలిద్దరు కూడా వాళ్ళ తాతయ్య నానమ్మకి ఇలా దండం పెట్టుకునే వెళ్తారన్నమాట అండి. మా వారు కూడా షాప్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ అమ్మ నాన్నగారికి దండం పెట్టుకునే వెళ్తారు. అలా మంచిది కదా పెద్దవాళ్ళకి అలా దండం పెట్టుకుని వెళ్ళడం అయితే. ఇప్పుడైతే ఫస్ట్ డే కదా స్కూల్కి ఒక్కడో వెళ్తున్నాడు అనేసి మేము అందరం కూడా వెళ్తున్నాం మటన్ దింపడానికి అయితే స్కూల్కి. పాపం చాలా ఇద్దరు కూడా ఇదివరకు అయితే ఇద్దరు కూడా కలిసి వెళ్ళేవారు.
ఇప్పుడు ఇంకొక్కడే వెళ్తున్నాడు. వాడైతే హ్యాపీగానే ఫీల్ అయిపోయి బాగానే వెళ్ళిపోతున్నాడు, ఫ్రెండ్స్ అదే ఉంటారు కదా అనేసి. ఇంకోండి స్కూల్కి అయితే వచ్చేసాము. ఇప్పటికీ కూడా పిల్లలు నాకు స్కూల్లో దింపాలంటే ఏంటో ఫస్ట్ డే ఎలా ఫీల్ అయ్యాను, ఇప్పుడు కూడా అదే ఫీలింగ్ ఉంటుంది. చిన్నోడిని అయితే పర్వాలేదు, పెద్దోడిని దింపేటప్పుడు అయితే నాకు అసలు ఇంకా చాలా బాధగా అనిపిస్తుంది. ఇప్పుడు ఫోర్త్ నుంచి ఫిఫ్త్కి వచ్చాడు, క్లాస్ మారింది కదా, నువ్వు రా అమ్మ పైకి ఒకసారి నన్ను దింపడానికి అని చెప్తున్నాడు అన్నమాట నాకు. సరే పద అయితే అని ఇద్దరం వెళ్ళి దింపేసి వాడిని వచ్చేసాను అనమాట అండి. వచ్చేటప్పుడు అయితే మేము ఇలాగా ఏమన్నా కర్రీ అని తీసుకోవడానికి అనేసి మార్కెట్కి వచ్చామన్నమాట అండి. ఇది మాకు ఇక్కడ రాజమండ్రిలో అంటే మేము ఉండేది. ఇది జాంపేట మార్కెట్ అన్నమాట అండి, ఫిష్ మార్కెట్. అన్నీ దొరుకుతాయి ఇక్కడ, చేపలు, రొయ్యలు, పీతలు బాగుంటాయి, ఫ్రెష్గా వస్తాయండి అన్నీ కూడా. రేట్లు కూడా వీలుగా ఉంటాయి. ఈరోజు అయితే మట్టుకి చాలా వచ్చేసాయి. ఇంకోండి పీతలు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అనట. రొయ్యలు కూడా బాగున్నాయి. ఇంకొన్ని చేపలు, పెద్ద పెద్ద చేపలు ఈరోజైతే చాలా ఎక్కువగా వచ్చాయండి మార్కెట్ అంతా కూడానే. సండే కన్నా ఈరోజే బాగుంది. సండే అయితే అసలు చాలా రష్ ఉంటుంది, ఖాళీ ఉండదు. ఇంకోండి ఇవి సొర చేపలు తెలుసు కదా, పాల సొరలు, సొర చేపలు ఇవన్నీ కూడా బాగా వచ్చాయండి మార్కెట్ అంతా ఈరోజు. రేటు బాగుంది మనకి ఇక్కడ చాలా రకాలు కూడా వచ్చాయండి. చూడండి పీతలు, ఈ పీతలను ఏవో పీతలు అంటారంటే టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. పీతలు కలిదలే ఉంటాయి. ఇది చూడండి, ఇది ఏంటో తెలుసండి, మా సైడ్ వాళ్ళకైతే తెలుస్తుంది, గోదావరి వాళ్ళకైతే. దాన్ని చీరమేన్ అంటారండి. ఇంకండి నేను తీసుకున్నా, మేము తీసుకుని ఇంటికి వచ్చేసాము. నేనైతే రొయ్యలు సొరచేప తీసుకున్నాను, చిన్నవి నెత్తళ్ళు కూడా తీసుకున్నాను అనమాట. నా రొయ్యలు అయితే హండ్రెడ్ రూపీస్ అండి అర కేజీ, బాగున్నాయి. ఈ సొరచేపలు రెండు కలిపి త్రీ ట్వంటీ తీసుకుంది. ఇవి నెత్తళ్ళు అయితే ఫిఫ్టీ రూపీస్వి, బాగున్నాయి. మీకైతే ఈరోజు సొరచేప ఎలా చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను చూడండి, చాలామందికి రాదు. ఇదైతే చేపలన్నిటిలో కటింగ్ కట్ చేయడంలో సొరచేప అయితే చాలా ఈజీ మాట అండి కటింగ్. మిగతా చేపలు ఏమన్నా అయితే చాలా కష్టంగా ఉంటుంది, కానీ కొంచెం ఇదైతే ఈజీగా ఏమి ఉండదండి. ముక్కల కింద కట్ చేసేసి లోపల కొంచెం అవి ఉంటే పేగులు అవి తీసేయడం అంతే. చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు చేప అయితే మటుకి. ఇంకండి ఇలా క్లీన్ చేసుకుని దీన్ని బాయిల్ చేసేయడం అండి. పెద్ద ఎక్కువగా ఏమి పెద్ద టైం కూడా పట్టదు. ఇందులో కూడా మనకి ఏమేమి ముళ్ళులు గట్రా ఏమి ఉండవు కదా తెగకపోవడానికి అది కూడా, అందుకని మనకి ఈజీగా చాకుతోటే కట్ అయిపోద్ది అన్నమాట అండి సొరచేప అయితే మటుకి. ఇందాక మీకు చీరమేనని చెప్పాను చూసారా, అక్కడ చాలా చిన్న చిన్నవి ఉన్నాయి చూసారా. అదే మాకు ఇక్కడ గోదావరిలో పడతారండి. ఎర్ర ఎర్ర నీళ్ళు వచ్చినప్పుడు గోదావరిలో ఎక్కువ వర్షం వచ్చినప్పుడే వస్తాయట అవి. ఇది చీర వేసి పడతారటండి, అందుకని దాన్ని చీరమేన అని అంటారటండి అది. ఇక్కడ మాకు ఇక్కడ బాగా దొరుకుతుంది అన్నమాట అండి. ఇప్పుడు సీజన్ ఏమో అండి, ఇప్పుడు వర్షాలు పడితే ఇప్పటి నుంచి సీజన్ దొరుకుతుంది, బాగా వస్తుంది అనుకుంటే. ఇప్పుడు మట్టుకైతే కొంచెమే వచ్చింది.
ఇలా కట్ చేసుకుని అంటే పెద్ద ఎక్కువ ఇప్పుడేమి పెద్ద క్లీన్ చేయవలసిన అవసరం కూడా లేదండి. అందులో ఉన్న ఇవన్నీ కొంచెం క్లీ తీసేసుకుని కొంచెం వాటర్ వేసి కడిగేసుకోవడమే. ఇప్పుడైతే పీస్ పీస్ ఏమి కట్ చే పెద్దగా కడిగేయాల్సిన అవసరం ఏముండదు. మామూలుగా ఇలాగ వాష్ చేసుకుని ఒకసారి స్టవ్ మీద పెట్టేసుకోవడం అన్నమాట ఇది. స్టవ్ మీద పెట్టి ఇది ఉత్తిదే ఇలా ఉడకబెట్టాలండి. వాటర్ వేసి ఉడకబెట్టుకోవడం. ఇది సొరపిట్ట అనేసి అంటారు. సొర చేప కూడా కూర వండుకుంటారు కానీ సొర చేప కూర అంత టేస్ట్ పెద్ద ఏం బాగోదు. సొరపిట్టే బాగుంటుందండి ఇది. ఇలా వాటర్ వేసుకుని కొంచెం మంచినీళ్ళు వేసుకుని మనం చేపలను అంటే బాగా ఉడకబెట్టుకోవడమే అన్నమాట అండి. అది ములిగేంత వరకు కొంచెం నీళ్ళు వేసుకుని కాసేపు ఉడకబెట్టుకుంటే ఒక టెన్ మినిట్స్ అలా ఉడకనిస్తే సరిపోద్ది అన్నమాట అండి. చాలా సింపుల్గా ఉంటుంది, బాగుంటుందండి కూర. ఇది అందరికీ రాదులేండి, ఇది కొంచెం కడుక్కోవడం కూడా రావాలి, నీట్గా కడగాల. దానిపైన ఒక లేయర్ ఉంటుంది, కొంచెం మట్టిగా ఉన్నట్టు ఉంటుంది అన్నమాట. మనకి ఏదో ఇసుకలా తగులుతుంది ఒక లేయర్. ఆ లేయర్ అంతా క్లీన్గా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంకోండి ఉడికిపోయింది. అలా ఉడకనిచ్చి అంతసేపు ఒక టెన్ మినిట్స్ అయితే సరిపోద్ది. అలా ఉడకనిచ్చేసుకుని స్టవ్ ఆఫ్ చేసాను. ఈ లోపు అయితే మనం గరం మసాలా పేస్ట్ చేసుకుంటే బాగుంటుంది అన్నమాట ఇందులోకి. పౌడర్ కన్నా ఇవన్నీ కూడా మసాలాలన్నీ తీసుకుని ఇందులో గసగసాలు వేయలేదండి నేను. గసగసాలు కూడా వేసుకుంటే బాగుంటుంది, లేవని గసగసాలు వేయలేదన్నమాట. చాలా నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. లేదంటే అది మన చేతిలోనే అంతా విడిపోతుంది, క్లీన్ చేసుకోవడం సరిగ్గా రాకపోతే. ఇప్పుడే దీన్ని అంతటి మనం శుభ్రంగా క్లీన్ చేసుకునేది ఇప్పుడే మాట అండి. దానిపైన ఒక లేయర్ అంతా వచ్చేస్తుంది.
ఒకసారి దగ్గరికి పట్టుకొని చూపించచ్చు కదా.
లేయర్ అంతా చాలా నీట్గా చేసుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు ఉడికిపోయింది కదా, అది చాలా మెత్తగా ఉంటుంది అన్నమాట చేప అంతానే.
ఒకసారి కూడా చూపెట్టు, ఒకసారి
చిన్నగా జాయిగా ఇలాగ ట్యాప్ దగ్గరే పెట్టి క్లీన్ చేసుకుంటే అండి బాగుంటుంది అన్నమాట. ట్యాప్ చిన్నగా పెట్టుకుని వాటర్ అంతానే క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అన్ని పీసులు కూడా ఇలాగ చే ఒక్కొక్క ముక్క తీసుకుని ఇలా నీట్గా కడుక్కోవాలన్నమాట అండి. ఈ పని అంతా మట్టుకి కొంచెం పనిగానే ఉంటుంది, కానీ వండుకుంటే మట్టుకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకోండి అన్నీ ఇలాగా క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట అండి, బాగా నీట్గానే పెట్టుకుని ఇప్పుడు ఇందులోనే మనం అన్నీ వేసుకోవాలన్నమాట అండి. ఇందాక చేసిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నా దగ్గర ఉంది, అది కలిపేసాను ఇందులోనే. గరం మసాలా పేస్ట్ వేసి ఉప్పు కారం ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకునండి బాగా మెత్తగా కలిపేసుకోవాలన్నమాట అండి ఇది. అంతే, ఇలా కలిపేసి పెట్టేసుకుంటే అండి ఇది మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకుని కర్రీ చేసుకోవచ్చు, ఏం పాడైపోదు ఇది. మనం ఈ మసాలాలు ఇవన్నీ పెట్టేసి ఉంచుతాం కదండి, మ్యారినేట్ చేసి ఉంచేసుకుంటే ఇలా అన్నీ కూడా మెత్తగా మెత్తగా కలిపేసుకోవడమే మాట అండి. ఇదంతా కూడా పేస్ట్ అంతానే.
చాలా బాగుంటుంది టేస్ట్. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకుని ఉల్లిపాయ ముక్కలు వేపేసుకుని ఇది వేసుకోవడం అండి. ఇంక మనం ఇంక ఇందులో ఇంకేం వేసుకోకర్లేదు, ఉప్పు కారం ఇవేం అవసరం ఉండదు. ఇప్పుడు మనం ఇందులో వేసాం కదండి, అది సరిపోతుంది అన్నమాట. మొత్తం కర్రీకి అంతటి కలిపే వేసేస్తాం అన్నమాట ఇందులోనే. ఇలాగా చేసుకుని పెట్టుకోవడం అండి. ఇలాగంతా ఒక ఆయిల్ డబ్బాల్లో మట్టి కొంచెం ఆయిల్ వేసుకుని పెట్టుకుంటే అండి చాలా బాగుంటుంది. మన డీప్లోనే అవసరం లేదు, మామూలు ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు మనం. నాది ఈ పనంతా రొయ్యలు చేసుకుని నెత్తలు చేసి కూర చేసి ఇవన్నీ ఇలా చేసి పెట్టుకుని అంతా చేసేటప్పటికి ఆఫ్టర్నూన్ టైం అయితే అయిపోయింది అన్నమాట అండి. మధ్యాహ్నం నుంచి అయి మధ్యాహ్నం పన్నెండు అయిపోయింది, పన్నెండు దాటేసిందండి. మళ్ళీ చిన్నబాబుకి హాఫ్ డేనే స్కూల్ మాట అండి ఈరోజు వరకు. రేపటి నుంచి అయితే ఫుల్ డేస్ ఉన్నాయి. ఇలాగ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని నేనైతే మళ్ళీ స్కూల్కి బయలుదేరాను అనమాట అండి. మా వారు షాప్కి వెళ్ళిపోయారు. మధ్యాహ్నం నుంచి నేనే తీసుకురావడానికి అనేసి స్కూల్కి వెళ్ళాను అనమాట అండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching అండి. బాయ్ అండి.